హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ ఒక వస్తువు చూపించాలని చెప్పి వీడియోలోకి వచ్చాం. చూడండి, ఇదేంటో తెలుసా? చూస్తే చాలామందికి హ్యాపీగా అనిపిస్తుంది. చాలామందికి దీన్ని ఎలా వాడాలి, ఇది ఏంటి అనేది కూడా తెలియకపోవచ్చు. రైతు కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. దీన్ని నాగలి, కొన్ని ఏరియాల్లో మడక అని కూడా అంటారు. సో దీనికి ఏం చేసేవాళ్ళంటే, ఇది ఎక్కువగా కానీ చేను కానీ దున్నుకోవడానికి ఉపయోగించేటువంటి నాగలి ఇది. దీన్ని ఎలా వాడేవాళ్ళంటే, ఇక్కడ కట్టెను కడతారు. దాన్ని ఏమంటారు, కాడిమాను అంటారు మా ఏరియాలో. పెద్దదిగా ఉంటుంది. దానికి రెండు తాళ్ళు కూడా ఉంటాయన్నమాట. ఆ తాడు ఉపయోగించి ఇటువైపు ఒక ఎద్దుని, ఇటువైపు ఒక ఎద్దుని కట్టేస్తారు. తర్వాత రైతు ఏం చేస్తాడంటే, దీనికి ఇక్కడ చూడండి, ఇక్కడ పిడి ఉంది కదా ఇక్కడ, సో దీన్ని ఇలా పట్టుకుంటాడనమాట. ఆ ఎద్దులలో లాగుతూ పోతూ ఉంటే ఇది దున్నుతూ పోతూ ఉంటుంది. చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నా ఇప్పుడు, అసలు ఇవి కూడా లేవు, అసలు కనుమరుగైపోయినాయి పూర్తిగా. చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఎలా ఉందో.